హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, మనకి ఫస్ట్ బ్యాచ్లో ఇప్పుడు దాకా మీకు కనిపించినన్ని మన షేర్ఖాన్ పిల్లలు అలాగే ఎర్రోడికి వచ్చినాయి. నెక్స్ట్ బ్యాచ్లో ఇందరు ఫస్ట్లో చూపించాం కదా, ఆ పుంజు అయితే వస్తాయి. కంటిన్యూగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. పుట్టినప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా సేవ్ చేసుకోగలిగితే చాలు ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి వీడియో కంటిన్యూగా, నేను ఎలాంటి ఫీడ్ ఇస్తున్నాను అనేది మీకు అర్థమైపోతుంది. అంటే చిన్నపిల్లలప్పుడు కొద్దిగా ఫుడ్ అనేది చేంజ్ చేయాలి, మిగతా అప్పుడు నార్మల్ అనమాట. ఎందుకంటే వాటికి ఇమ్యూనిటీ పవర్ అనేది రావాలన్నమాట. అప్పుడు దాకా మనం చాలా జాగ్రత్తగా వీటిని మెయింటైన్ చేయాలి. చాలామందికి చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి చిన్నపిల్లల దశలో. అది ఎందుకు అనేది ఒక్కసారి అనలైజ్ చేసుకుంటే అర్థమైపోతుంది. ఎందుకంటే చాలామంది మన పాత వాళ్ళు చెప్పినట్టు బియ్యం అని నూకలని ఇలా వస్తూ ఉంటారు. అవి ఇచ్చుకోవచ్చు ఎప్పుడంటే సర్టెన్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అది కూడా జస్ట్ ఒక 2-3% మాత్రమే, ఎక్కువ ఇవ్వకూడదు. నిజానికి మన chicks కానీ కోళ్ళు కానీ మిస్ అయిపోవడానికి కారణం డిసీజులు వచ్చి అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేసి ఎక్కువగా మనం బియ్యమును ఊకలు ఇవ్వటం వల్లే, వాటి వల్లే మనకి సమస్యలన్నీ వస్తున్నాయి. ఇది కానీ తెలుసుకోగలిగితే జాగ్రత్త పడతారు, ఖచ్చితంగా పిల్లలు సేవ్ అవుతాయి. 3-4 మంత్స్ దాటిన తర్వాత నుంచి ఖచ్చితంగా మనం వడ్లన్నీ వేసుకోవచ్చు. వడ్లు వేయటం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనకి మేత ఖర్చు కూడా తక్కువ అవుద్ది కొద్దిగా. ఇంకా పుంజు సరైన టైంకి వచ్చినప్పుడు, కోతకు వచ్చినప్పటి నుంచి గంటలు రాగులు వేసుకుంటే బలంగా తయారవుద్ది. ఈ లోపల మనం ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా ఫుడ్ ఎలాంటిది వేస్తే ఇవి జాగ్రత్తగా ఎదుగుతాయి అని తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మనకి ఎన్ని పిల్లలు వస్తే అన్ని పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోగలం. ఫస్ట్ 2-3 వీక్స్ అంటే పుట్టినప్పటి నుంచి 2-3 వారాల వరకు మనం జాగ్రత్త చేయగలిగితే పిల్లల్ని ఆటోమేటిక్గా ఇంకా పెద్దవి చేసేస్తాము. ఈ లోపల ఏంటంటే మనకి ఆ 2 వారాల్లోనే మనకి అన్నీ కనపడిపోతాయి అన్నమాట. బోల్డ్ డిసీజులని, వైరస్లని, వీటన్నిటిని అధిగమించాలంటే ఖచ్చితంగా ఆ 2 వారాలు మనం ఇచ్చే ఫీడ్ని బట్టే ఉంటుంది. చాలామంది వ్యాక్సిన్లు వేస్తూ ఉంటారు. అదేంటంటే పెద్ద పెద్ద ఫార్మ్స్ ఉన్నవాళ్ళు ఏంటంటే ఎక్కువ మెజారిటీగా ఉంటాయి కాబట్టి కోళ్ళు వాటిని సేవ్ చేసుకోవడం కోసం వేస్తారు. మనది చిన్నది కాబట్టి నేను ఆర్గానిక్గానే పెంచుకుంటున్నాను. అండ్ ఇంకోటి మనకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఫ్రెష్ వస్తూ ఉంటాయి. మనకున్న సరౌండింగ్ని బట్టి, ప్లేస్ని బట్టి నేను వీటిని జాగ్రత్త చేసి పెంచుకుంటూ వాటిని బయటికి సేల్ చేయడం జరుగుతుంది. సేల్స్ అనేవి కూడా నేను మంచి పర్ఫెక్ట్ సెలెక్షన్ చేసుకుంటాను. వాటిల్లో మనల్ని ఇష్టపడి అడిగే వాళ్ళకి ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను. వాళ్ళు చెప్పుకుంటారనమాట నాకు. అలాగే నేను ఎప్పటికప్పుడు ఓల్డ్ బ్యాచ్ వెళ్ళిపోతూ ఉంటుంది, కొత్త బ్యాచ్ వస్తూ ఉంటుంది. ఇలా ఎప్పటికప్పుడు మన దగ్గర ఫ్రెష్ మాత్రమే ఉంటుంది, ఓల్డ్ సరుకు అయితే ఉండదు. ఒకవేళ ఉన్నాయి అవి మీకు కనిపిస్తున్నాయి అంటే అవి మన బ్రీడర్స్ మనకి పిల్లల్ని ఇవ్వడానికి పెట్టాలన్నమాట. అది కూడా మీకు చూపించేయి. అంతకుమించి మనకి వచ్చే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు వచ్చిన పిల్లలు అయితే ఇంకొన్ని రోజులు ఆగితే కనపడవు అనమాట, అన్నీ మ్యాక్సిమం వెళ్ళిపోతాయి. దీంట్లో సెలెక్టివ్గా కొన్ని నా దగ్గర ఉంటాయి మళ్ళీ. నిజానికి అసలు ఈ పిల్లలు ఎప్పుడో వెళ్ళిపోవాలి, ఎందుకంటే నన్ను చాలామంది అడుగుతున్నారు. నేనే ఫస్ట్ బ్యాచ్ ఇప్పుడిప్పుడే మనం స్టార్ట్ అవుతున్నాం అని చెప్పి వీటిని పెద్దవి చేసి అలాగ వెళ్ళాలని అనుకుంటున్నాను. అందుకనే ఇంకా మీ ముందు కనపడుతున్నాయి. ఇప్పటికే చాలామంది అడుగున్నారు పాపం. ఇదొక్క రీజనే కాదు ఫ్రెండ్స్, నాలాగా కష్టపడి పెంచుకునే వాళ్ళు ఏంటంటే చిన్నప్పుడు chicks మిస్ అయిపోతున్నాయి అంటూ ఉంటారు కదా. సో నేను ఎలా పెంచుకుంటున్నాను అనేది ఒక ఎగ్జాంపుల్గా పలానా పీడిస్తున్నాను, ఇలా పెంచుతున్నానని చెప్పి చెప్తే మీకు చిన్నవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళ గురించి కాదు, వాళ్ళకు కూడా ఒక అవగాహన వచ్చి పెంచుకుంటారు. సో ఆ విధంగా నేను వీటిని ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉన్నాను. స్టార్టింగ్ ఇది 12 పిల్లలు పెట్టింది, కావాలంటే చెక్ చేయండి స్టార్టింగ్లోకి వెళ్ళి అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎలా పెంచుకున్నాము, ఎంత సైజు వచ్చినాయి, నేను ఎలాగా వీటిని మెయింటైన్ చేస్తున్నాను అనేది ప్రతి వీడియోలో ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. దీంట్లో షేర్ ఖాన్ పిల్లలు ఒక 5 కనపడుతున్నాయి, అలాగే రసంగులు కూడా వచ్చినాయి, ఇంకోటి డేగ. దీంట్లో ఇది కొద్దిగా గట్టిది అనమాట, ఎందుకంటే దేని కూడా గట్టెక్కనివ్వట్లేదు, ప్రతి దాన్ని ఇలా టచ్ చేస్తుంది. అలాగే బయట పెద్ద పెద్దవి ఉన్నాయి, వాటిని కూడా వదలట్లేదు. ఇవి చూడండి కకృతిగా ఎలా తినేస్తున్నాయి ముందే వచ్చేసి. వాటి కింద పెట్టే లోపలే ఆహారం ఆల్రెడీ 2 ఎక్కేసి వీటిని చూసి అవి కూడా మేమేనా అని చెప్పి అవి కూడా ఎక్కడైనా ట్రై చేస్తున్నాయి. చాలా స్పీడ్గా పెరిగినాయి కదా, ఈ రెండిట్లకే మోత ఎక్కిపోతుంది బరువు చెయ్యి. అవి కూడా ఎక్కేసినాయి అంటే ఇక నేను తట్టుకోలేను అని చెప్పి గబగబా దింపేశాను. దింపడం ఆలస్యం, ఒక సెకండ్ కూడా ఉంచలేదు, టపటప ఏరేసినాయి. వీటిని ఇలా కాదని చెప్పేసి నీట్గా బోన్లో పెట్టేశాను, ఎందుకంటే ఇలా ఇస్తేనే సేఫ్టీగా కడుపు నిండా తింటాయి అన్నమాట. లేకపోతే పక్క నుంచి వచ్చే వాటిలన్నింటిని తరుముకుంటూ ఉంటాయి ఇవి. ఎంతైనా పుంజు పుంజేనబ్బా. అసలు ఈ 5 పిల్లలు ఉన్నాయి చూశారు, ఒకదానికొకటి నువ్వా నేనా అని పోటీగా ఉన్నాయి. వీటికి పోటీగా అదిగోండి ఎర్రది ఒకటి కనపడుతుంది కదా, ఆ రెండిట్లో ఒకటైతే చాలా గట్టిగా పోటీ ఇస్తుంది. ఇవి ఇప్పుడే ఇలా ఉన్నాయంటే అసలు ముందు ముందు ఇట్లా ప్రవర్తన చూస్తుంటేనే కొద్దిగా టెన్షన్ పడుతుంది. ఎందుకంటే వీటిని డివైడ్ చేసి పెంచుతున్నాను. ఇప్పుడేదో ఫీడ్ ఇచ్చాను కాబట్టి చాలా నీట్గా బుద్ధిమంతుల్లాగా మీకు అలా కనబడుతున్నాయి. వీటిని కానీ అసలు స్వరూపం మీకు చూపిస్తే, నిజానికి అలాంటి వీడియోలు చూపించకూడదు కాబట్టి నేను షో చేయట్లేదు, కానీ ప్రతిరోజు వీటితో నాకు ఇబ్బంది అనమాట, విడదీయలేకపోతున్నాను. ఎందుకంటే ఈ స్టేజ్ వరకు చాలా కష్టపడి పెంచుకున్నాం కదా, ఏదన్నా కన్ను అలాంటివి డ్యామేజ్ అయితే మళ్ళీ ఇబ్బంది పడాలి. అలాగే మనం చిన్నప్పటి నుంచే వీటి కాళ్ళల్లో ఏమన్నా గుచ్చుకున్నా చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ముందు ముందు ఆన్లైనే వస్తూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు వీటిని ఫోకస్ చేస్తూ వీటి రెట్లని అవి చూసుకుంటూ, ఎందుకంటే ఏ రోజు ఎలా ఉందనేది మనకి పెంచేవాడికే తెలుసుద్ది అనమాట. అలాగే వీటి ఆరోగ్యం గురించి మనకు ఒక అవగాహన వస్తుంది. సో ఆ విధంగా జాగ్రత్త చేసుకుంటే ముందు ముందు వీటి మీద మనకి మనం అనుకున్న ఆదాయం అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మన ఈ ఫామ్ గురించి మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smile and bye bye.